హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నేర్చుకోబోతుంది stitch number seven double chain stitch. నేను ఇక్కడ సిల్వర్ జరీ థ్రెడ్తో అనేది స్టిచ్ చేస్తున్నాను. మీరు ఏ థ్రెడ్ తీసుకుని స్టిచ్ చేసినా పర్వాలేదు. చూడండి, నేను ఇక్కడ చైన్ స్టిచ్ అనేది స్టిచ్ చేస్తున్నాను. అది కూడా లాంగ్ స్టిచెస్ అనేవి చేస్తున్నాను. ఎందుకంటే మనం మళ్ళీ డబల్ చైన్ అనేది స్టిచ్ చేయాలి కాబట్టి గ్యాప్ అనేది ఉండాలి. మనం ఈ డిజైన్ అనేది బ్లౌజెస్ బార్డర్స్కి అనేది యూస్ చేస్తాము. మీరు చైన్స్ అనేవి అన్నీ ఈక్వల్గా వేయడం అనేది నేర్చుకోవాలి. ఫస్ట్లో ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఒకటి చిన్నది ఒకటి పెద్దది అయినా పర్వాలేదు, కానీ ప్రాక్టీస్ చేస్తూ అన్ని స్టిచెస్ కూడా ఈక్వల్గా అనేది స్టిచ్ చేయడం అనేది నేర్చుకోవాలి. లాస్ట్లో అనేది ఎండ్ నోట్ అనేది వేసుకోండి. ఇప్పుడు ఒక లైన్ అనేది చైన్ అనేది మనం స్టిచ్ చేసాము. ఇప్పుడు ఇంకోటి అంటే డబల్ చైన్ అనమాట. నేను అనేది సిల్క్ థ్రెడ్ పింక్ కలర్ అనేది తీసుకున్నాను. మీరు ఈ థ్రెడ్ బదులు ఇంకేమన్నా థ్రెడ్ కూడా తీసుకోవచ్చు. చూడండి, నేను ఆ మధ్యలో అంటే ఆ చైన్ మధ్యలో గ్యాప్స్లో మాత్రమే స్టిచ్ చేస్తున్నాను. పక్కకు అస్సలు వెళ్ళకూడదు. ఆ చైన్ మధ్యలో గ్యాప్ తీసుకుని మనం నీడిల్ అనేది అక్కడి నుంచి థ్రెడ్ అనేది లాగాలి. బాగా అబ్జర్వ్ చేయండి వీడియోలో ఎలా చేస్తున్నానో. చూడండి, పక్కకు అనేది వేయకూడదు, సెంటర్లో మాత్రమే వేయాలన్నమాట. మీకు ఈ స్టిచ్లో ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి, రిప్లై అనేది ఇస్తాను. నెక్స్ట్ వీడియోలో stitch number eight magical stitch అనేది ఎలా వేయాలో నేర్చుకుందాం. చాలా బాగుంటుంది, ఖచ్చితంగా చూడండి. Thanks for watching.